ఈ ఆట పేరేంటమ్మా?
గుండ్రంలో గులకరాళ్ళు.
గుండ్రంలో.
గులకరాళ్ళు.
ఓకే, స్టార్ట్ చేయండి. ఎవరి దగ్గర ఉంది గులకరాయి? అయ్యి.
మనస్విని.
మామూలుగా వేసేయి నువ్వు.
అక్షరం
ఎక్కడ పడిద్ది అక్కడ తీసి మళ్ళీ.
కరెక్ట్.
ఏంటిది అది? అణ. అణ దగ్గరగా పడింది. నెక్స్ట్, నెక్స్ట్.
హా, పెద్దగా చెప్పు హా.
నా దగ్గర పడింది. రెండిట్ల మధ్యట్లో పడింది.
చూడదు అక్షరం ఏం అక్షరమా? ఏం అక్షరం అది? పెద్ద చెప్పాలి.
అబ్బా.
ఆ? అణ. నెక్స్ట్ ఏం అక్షరం అది? సా. ఓకే.
చెప్పట్లేదురా నీ గురి. ఏదో ఒకటి చెప్పా రెండిట్లో.
ఈ రెండిట్లో ఏదో ఒకటి చెప్పు. అటు పక్కది, ఇటు పక్కది. ఆ? ఖా. Okay, very good. Next ఇటు పక్క చెప్పు, దగ్గరకు వచ్చింది ఇది చెప్పు.
దగ్గరకు అది చెప్పు.
ఆ? పా. ఓకే.
అటు చూడు మా.
అమ్మా. అక్షరం చెప్పు. Very good. Next. అణ. ఆ?
గుడ్.
రా. ఓకే.
ఇషా ఫౌండేషన్.
నెక్స్ట్. టా. ఓకే, నెక్స్ట్.
రెండు అక్షరం మీద పడింది ఈ అమ్మాయి. నువ్వు రెండు చెప్పాలి. అవు. ఏదో ఒకటి చెప్పు.
చ. ఓకే, నెక్స్ట్.
నేను చెప్పాలా?
చెప్పేంటిది? ఈ అనాలి, దీర్ఘం తీయాలి.
సరిగ్గా దీర్ఘం చేసి చెప్పు. అటు చూడు. అదే అది చెప్పు.
లా. నెక్స్ట్. The. Next. ఏం కావాలి, తొక్కిన పోదులే. టా. నెక్స్ట్. ఆ. ఇడికి ఇడికి యశ్వంత్కి.
జ.
Very good.
హ.
బాగా చెప్పావు.
ప.
ఇప్పుడు పగిలేదే.